ఏమంటే ఇప్పుడు మన ఇంటికి పిఎం సూర్యఘర్ స్కీమ్ లో సోలార్ సిస్టమ్ పెట్టించుకోవడం లాభమా నష్టమా అన్నది పెద్ద క్వశ్చన్ కింద ఉంది చాలా మందికి. ఒకప్పుడు నాకు కూడా ఇది పెద్ద డౌట్ కింద ఉండేది, కానీ క్లియర్ అయింది. ఇప్పుడు మన ఇంటికి త్రీ కిలో వాట్ సోలార్ సిస్టమ్ పెట్టించుకుంటే యావరేజ్ గా రెండు లక్షలు అవుతుంది అనుకుందాం. ఈ రేటు సోలార్ ప్యానల్స్ బ్రాండ్ ని బట్టి ఒక పదివేలు అటు ఇటు ఉండొచ్చు. అందుకే మనం యావరేజ్ గా రెండు లక్షలు చెప్తున్నాం. ఈ రెండు లక్షలు మన దగ్గర లేకపోయినా ఏం పర్లేదు, ఎందుకంటే మొత్తం బ్యాంక్ లోన్ ఇప్పించేస్తారు. అది కూడా మనకు సోలార్ వేయించే వెండర్సే చూసుకుంటారు, మనం ఏం తిరగక్కర్లేదు. అది కూడా చాలా తక్కువ ఇంట్రెస్ట్ రేట్ సిక్స్ పర్సెంట్ తోనే మనకు లోన్ వస్తుంది. ఇన్స్టాలేషన్ చేసిన తర్వాత ఒక్క నెలలో మనకి డెబ్బై ఎనిమిది వేలు గవర్నమెంట్ నుంచి డైరెక్ట్ సబ్సిడీ పడుతుంది. మనం ఆ డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీ అమౌంట్ ని మనం తీసుకున్న రెండు లక్షల లోన్ అకౌంట్ లో కట్టేసామనుకోండి, ఇంకా మనం కట్టాల్సింది లక్ష ఇరవై రెండు వేలు మాత్రమే. నెలకి ఇరవై రెండు వందలు ఈఎంఐ కట్టిన ఐదున్నర సంవత్సరాల్లోని ఈ లోన్ మొత్తం క్లియర్ అయిపోతుంది. ఇక్కడ చాలా మంది ఒక ముఖ్యమైన విషయం గమనించాలి గురువు గారు. ఎలాగా మనం కరెంట్ బిల్ ఇంచుమించుగా పదిహేను వందల నుంచి పాతిక వందల మధ్యలో కడతాం. ఇప్పుడు మన ఇంటికి సోలార్ సిస్టమ్ పెట్టించుకోవడం వల్ల ఆల్మోస్ట్ మన కరెంట్ బిల్ జీరో అవుతుంది. ఎలాగా మన కరెంట్ బిల్ ఉండదు కాబట్టి దాని ప్లేస్ లో బ్యాంక్ లోన్ ఈఎంఐ ఒక ఐదున్నర సంవత్సరాలు కట్టుకుంటాం. తర్వాత ఇరవై సంవత్సరాల వరకు మన కరెంట్ బిల్ ఉండదు. ఎందుకంటే సోలార్ ప్యానల్స్ కి warranty minimum twenty five years ఉంటుంది కాబట్టి అందులోనూ ఫ్యూచర్ లో కరెంట్ బిల్ రేట్లు పెరుగుతాయే తప్ప మనకు తగ్గవు. ఎటు చూసినా మన ఇంటికి సోలార్ సిస్టమ్ పెట్టించుకోవడం వల్ల లాభమే తప్ప నష్టం ఉండదు. ఆల్మోస్ట్ పది సంవత్సరాల తర్వాత మధ్యలో ఒకసారి ఇన్వర్టర్ అయితే మార్చుకోవాల్సి ఉంటుంది. దానికి యావరేజ్ గా పదిహేను నుంచి ఇరవై ఐదు వేల మధ్యలో ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. మనకి ఇరవై సంవత్సరాలు ఫ్రీగా సోలార్ కరెంట్ వస్తున్నప్పుడు దానిలో ఒక్క సంవత్సరం లాభం ఈ ఇన్వర్టర్ పెట్టుకుంటే సరిపోద్ది. గురువుగారు, మా ఇంటికి సోలార్ ఇన్స్టాల్ చేసి నెల మీద వారం రోజులు అవుతుంది. ఇన్స్టాల్ చేసిన నెల రోజులకే మనకి సబ్సిడీ అమౌంట్ డెబ్బై ఎనిమిది వేలు అకౌంట్ లో పడిపోయింది ఆల్రెడీ. ఇన్స్టాల్ చేసిన వెండర్ వచ్చేసి శ్రీ సత్యసాయి ఎంటర్ప్రైజెస్ కొవ్వూరు. మనకి site visit, bank loan, installation మొత్తం అన్ని టైం టు టైం స్పీడ్ గా జరిగినాయి. ఇందులో మనం అయితే ఎక్కడ ఇబ్బంది పడలేదు, మొత్తం అన్ని వాళ్ళే చూసుకున్నారు. వీళ్ళకి ఒక కొవ్వూరులోనే కాదు, రాజమండ్రి కోరుకొండ రోడ్ లో ఉన్న గాడాల, రామచంద్రపురం, రావులపాలెంలో కూడా బ్రాంచెస్ ఉన్నాయి. వీళ్ళు టాటా, వ్యారీ, అదాని, లూమినస్ లాంటి టాప్ బ్రాండ్ సోలార్ ప్యానల్స్ మాత్రమే ఇన్స్టాల్ చేస్తున్నారు. బయట మార్కెట్ రేట్లతో కంపేర్ చేస్తే రీజనబుల్ రేట్లకి ఇన్స్టాలేషన్ మొత్తం జరుగుతుంది. గురుగారు, స్క్రీన్ మీద ఫోన్ నెంబర్లు ఇస్తున్నాను, కావాల్సిన వారు కాంటాక్ట్ అవ్వండి. వీళ్ళైతే సోలార్ ప్యానల్స్ కి థర్టీ ఇయర్స్ వారంటీ ఇస్తున్నారు, టాటా ఇన్వర్టర్ కి సెవెన్ ఇయర్స్, మిగిలిన అన్ని ఇన్వర్టర్స్ కి టెన్ ఇయర్స్ వారంటీ ఇస్తున్నారు. అదండి గురువు గారు మ్యాటర్. ఇక ఉంటాను గురువు గారు.